ఉన్నదాని లేనట్టు, ఉన్నదాని లేనట్టు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. గర్భములో ప్రత్యేక పరిచావు, గర్భములో ఉన్నప్పుడు చూచెను నీ కనులు, ప్రేమతో పిలిచి ప్రత్యేక పరిచావు. నీ సేవకై నన్ను ఏర్పరచుకున్నావు, నీ సేవకై నన్ను ఏర్పరచుకున్నావు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు, ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. అవమానాలు విడిచినప్పుడు, అప్పులు ఉన్నప్పుడు, ఆధారం లేనప్పుడు, అవమానం పొందినప్పుడు, అప్పులు ఉన్నప్పుడు, అందరూ విడిచినప్పుడు, ఆధారం లేనప్పుడు, నీ చేయి చాపావు, పై పైకి లేపావు. నీ చేయి చాపావు, పై పైకి లేపావు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే.
స్వరమెత్తి, స్వరమెత్తి అందరూ కలిసి.
ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఉన్నదాని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు, ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. అందరూ చప్పట్లు దేవుని మనం కనపరుచుకుందాం. ఉన్నదాన్ని లేనట్టు చేయగల మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు మన దేవుడు. ఒంటరి అయిన వారు వెయ్యి మంది అన్నావు, ఎన్నిక లేని వారు బలమైన జనమన్నావు. ఒంటరి అయిన వారు వెయ్యి మంది అన్నావు, ఎన్నిక లేని వారు బలమైన జనమన్నావు. తగ్గిన కాలమందు చేస్తాను అన్నావు, తగిన కాలమందు చేస్తాను అన్నావు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన
గ్లోరీ, గ్లోరీ. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి.
యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన
స్వరమెత్తి, స్వరమెత్తి. గ్లోరీ, గ్లోరీ.
యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు, ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన. ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు, ఉన్నదాని లేనట్టు, లేనిదాని ఉన్నట్టు. ఆరాధన యేసయ్యకే, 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 ఆరాధన
స్తోత్రం, స్తోత్రం. చప్పట్లు, చప్పట్లు.
యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. గర్భములో ఉన్నప్పుడు చూచును నీ కనులు, ప్రేమతో పిలిచి ప్రత్యేకపరిచావు.
స్తోత్రం.
నీ సేవకై నన్ను ఏర్పరచుకున్నావు, నీ సేవకై నన్ను ఏర్పరచుకున్నావు. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
ఒక్క నిమిషం అలాగనే నీ కుర్చీ ఆరాధన యేసయ్యకే. స్వరమెత్తి ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. మరొకసారి ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. నిజమే, నీ ఆరాధనంతయు యేసయ్యకు మాత్రమే చాలు. నీ ఆరాధనంతయు ఇదిగో నీ దేవుడైన ఆరాధ్య దైవమైన యేసయ్యకు మాత్రమే చెల్లాలి. నీ ఆరాధనంతయు, నీ స్తుతులన్నీయు, నీ ఘనతంతయు, నీ మహిమంతయు ఆయనకి మాత్రమే కలుగునుగాక. ఆయనకి మాత్రమే కలుగునుగాక. ఆయనకి మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ రాత్రి, ఈ రాత్రి రెండవ ఆరాధనలో ఒకసారి స్తుతి చెప్పండి, స్తుతి చెప్పండి, స్తుతి చెప్పండి, స్తుతి చెప్పండి. ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే. ఈ తొమ్మిదవ రోజు, ఈ రెండవ ఆరాధనలో ప్రభు మనతో మాట్లాడినట్లుగా, ప్రభు సహాయము చేయనట్లుగా, బలమిచ్చున్నట్లుగా, కార్యములు, కార్యములు, కార్యములు నువ్వు చూచున్నట్లుగా, నీ కుటుంబంలో కార్యములు పొందుకొనున్నట్లుగా ప్రభు ఒక మాట, ఒక మాట సెలవిచ్చినట్లుగా, హల్లెలూయా. జరగనివి జరిగించున్నట్లుగా, జరగలేనివి జరిగించేటట్లుగా ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. నీవు ఆరాధిస్తున్న దేవుడు సమర్థుడు. ఆయన అన్నిటికీ సమర్థుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. చెప్పు, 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 స్వరమెత్తి చెప్పు, స్వరమెత్తి, స్వరమెత్తి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన
ఓ షబా లా బా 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 బా.
యేసయ్యకే,
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన యేసయ్యకే,
సమస్త ఘనత మహిమ ప్రభావములు ఆయనకి, ఆయనకి, ఆయనకి మాత్రమే కలుగునట్లుగా, కలుగునట్లుగా.
ఆరాధన యేసయ్యకే,
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆరాధన
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యకే,
Yes, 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 yes.
ఆరాధన యేసయ్యకే, ఆరాధన యేసయ్యకే.
స్తోత్రం, స్తోత్రం. రాత్రి ప్రభు మనతో మాట్లాడు. రాత్రి వాక్యమైన దేవుడు, రెండంచుల ఖడ్గమైన దేవుడు నీతో మాట్లాడినట్లు మన మధ్యలో ఉన్న సేవలతో ప్రార్థన చేస్తారు. మైక్ ఇవ్వండి తల్లి. స్తోత్రం, స్తోత్రం.
చెల్లించుకుంటున్నామయ్యా. స్తుతులకు పాత్రుడైన దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా.
హల్లెలూయా.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఆది అంతమైన దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, ఆకాశం మీద ఆసీనుడవై ప్రభువైన భువనైన ఎంతగానో భూమిని పాదపీఠంగాను ఆకాశంని సింహాసనంగా ఏర్పరచుకున్నవాడా, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఆనాడు తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మ దేవుడుగా, త్రియేక దేవుడుగా పిలువబడుతున్నవాడా, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నిత్యము ప్రభుని ఎన్నో ఎన్నో గొప్ప మాటలు ప్రభువైన మాకు నిజంగా నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, తొట్టిల్లకుండా ప్రభువైన తొట్టిల్లిన హృదయాలకి ప్రభు నెమ్మదినివ్వటం కొరకు ప్రభువైన మరి సేవకులు నిలబెట్టుకొని ఎన్నో అమూల్యమైన మాటలు ప్రభువైన నువ్వు మాకు సెలవిస్తున్నావు ప్రభువైన.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, నీ అగ్ని లాంటి మాటలతో ప్రభు మా హృదయాన్ని దహించి ప్రభువైన మాలో ఉన్న ప్రభువైన చెత్త చెదారాన్ని కాల్చివేసి ప్రభువైన నీవు పరిపూర్ణమైన హృదయముతో ప్రభువైన సేవించుకునే శక్తిని, ఆత్మశక్తిని మా కుటుంబానికి కలవలసిన ప్రతి బిడ్డకి దయచేయమడుగుతున్నాం తండ్రి అయినా.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. దయచేయండి.
నిజంగా ప్రభు మరి సేవకుల్ని మేము కోల్పోయినప్పటికీ కూడా ప్రభు మరొక సేవకుల్ని నైనా నిజంగానే బైబిల్ గ్రంథంలో ప్రభు ఎంతో మంది సేవకులు ఉన్నారు పడు అయ్యా, మరి అందరూ పరలోకంలోకి నన్ను చేరి ఉన్న బిడ్డలే ఉన్నారు ప్రభైనా.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
నిజంగా మరి మా సేవకులు కూడా మరి నాయన మరి నిద్రించి ఉండగా మరొక సేవకుని ఇక్కడ నిలబెట్టుకున్నావు ప్రభైనా.
ఎస్, ఎస్. హల్లెలూయా.
అది నీ చిత్తం ప్రభైనా. నీ చిత్తానుసారంగా నీ బిడ్డ ఈ రోజు ప్రభైనా మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరచాలని, ఏ ఆత్మ ఎటు తొట్టిల్లకుండా ఉండాలని ప్రభైనా ఎన్నో మాటలతో మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మరి ఇచ్చిన సేవ మరి శాంపాస్టర్ గారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి.
హల్లెలూయా.
ఇరవై ఒక్క ఉపవాస ప్రార్థనలు కూడా నేను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఏ బిడ్డ ఏ తలంపుతో ఉపవాసం ఉంటున్నారో ప్రభైనా ఆ తలంపులన్నీ నీ వాక్యం ద్వారా ప్రభు మమ్మల్ని బలపరుచుకొని అయ్యా మాలో ఉన్న ప్రభైన ప్రతి కల్మషాన్ని కడుక్కొని ప్రభైనా పరిపూర్ణమైన ఆత్మతో నిన్ను సేవించుకొని మాకు కావాల్సింది మేము పొందుకునే శక్తిని కూడా మాకు దయచేయండి అయ్యా. అయ్యా మరి ఏ ఏ కార్యాలు మరి అడుగుతున్నారు ప్రభైనా, వివాహం గురించి అడుగుతున్నారు, బిడ్డల గురించి అడుగుతున్నారు, అనారోగ్యంగా ఉన్నవారు అడుగుతున్నారు, ఏ దేని గురించి ప్రభైనా ఉపవాసం ఉంటున్నారో ప్రభైనా వాళ్ళందరినీ కూడా ప్రభా దీవించి ఆశీర్వదించబడుతుంది తండ్రి. అప్పులు ముగుపులో ఉన్నవారు కూడా లేవనెత్తండి తండ్రి నైనా. ఇదేనికైనా సముద్రుడైన దేవుని నేను ఒక్కడినే అంటున్నావు ప్రభైనా. నిజంగా ప్రకటన గ్రంథంలో ఉండి మొదటి గ్రంథంలో ఉండి మళ్ళీ ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రభా ఎన్నో మాటలు మరి ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు అంటున్నావు ప్రభైనా. ఈ అనుక్షణం నీవే గొప్ప దేవుడు అని తెలుసుకొని అయ్యా నీతో సావాసం చేసే శక్తిని కూడా మాకు దయచేయబడుతుంది తండ్రి. మరొకసారి వచ్చిన బిడ్డలు దీవించండి, ఆశ్రయించండి అయ్యా. ఈ రోజు ఈ రాత్రి సమయంలో ప్రార్థన అడిగిన బిడ్డలందరినీ దీవించి ఆశ్రయించబడుతున్నాం తండ్రి అయినా. మరొకసారి మరి మాకు ఇచ్చిన సేవకులను కూడా ప్రభు మరి దూర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి మాకు బోధించి మరలా నేను రాత్రి సమయంలో నీ బిడ్డకైనా మరి ప్రయాసపడుతూ మళ్ళీ అంత దూరం వెళ్తున్నారయ్యా. ఆ కారుకు నీవే నీ దేవదూతల కాపుదల నుంచి వెనక ముందు ఉంచి ప్రభు నీ బిడ్డకు తోడుగా ఉండమని అడుగుతున్నాం తండ్రి అయినా. మళ్ళీ రేపు ఉదయం వచ్చి మాకు ఎంతగానో మరలా మన అనుమూలమైన మాటల కొరకు సిద్ధపరచుకొని వస్తున్నారయ్యా. మేము కూడా నీ బిడ్డకు సహాయం చేస్తూ ప్రభా అనేక మంది బిడ్డలు అయ్యా నీ బిడ్డకు చేయి తోడుగా ఉండి ప్రభా మరి క్రిస్మస్ ఆరాధనలో కూడా తోడుగా ఉండి ఆరాధనలన్నీ కూడా ప్రభా నైనా పరిపూర్ణంగా జరగటానికి అనేకమైన బిడ్డల్ని ఆత్మల్ని లేవనెత్తి ప్రభా నీ సన్నిధిలో బాప్తిసం తీసుకుంటానికి కానీ ప్రార్థన పెట్టుకుంటానికి కానీ అనేకమైన ఆత్మలు లేవనెత్తి ప్రభైనా పరిపూర్ణంగా నేను స్తుతించుకుంటే శక్తిని మాకు దయచేయండి అయ్యా. మరి సేవకులు మరుగు చేసుకుని సేవకులు మొక్కందులో మీరు మాత్రం మాతో మాట్లాడమని అతను వేసిన అడిగి వేడుకుంటున్నాం తండ్రి.